హైదరాబాద్లోని శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి కౌలాలంపూర్కు బయలుదేరిన మలేషియన్ ఎయిర్లైన్స్ విమానానికి పెను ముప్పు తప్పింది. శంషాబాద్ నుంచి బయలుదేరిన కొన్ని నిమిషాలకే విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో విమానాన్ని తిరిగి శంషాబాద్ ఎయిర్పోర్టులో అత్యవసరంగా ల్యాండ్ చేశారు. మలేషియా ఎయిర్లైన్స్కు చెందిన ఎంహెచ్ నూట తొంభై తొమ్మిది విమానం బుధవారం అర్ధరాత్రి దాటక అర్ధరాత్రి పన్నెండు గంటల పదిహేడు నిమిషాలు శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి విమానం బయలుదేరింది. విమానంలో మొత్తం నూట ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులు ఉన్నారు. అయితే శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం ఇంజన్లో సాంకేతిక సమస్య తలెత్తినట్టుగా పైలట్ గుర్తించారు. విమానంలోని ఒక ఇంజన్లో మంటలు చెలరేగినట్లు గుర్తించి అప్రమత్తమయ్యారు. ఈ మేరకు శంషాబాద్ ఎయిర్పోర్టులో తిరిగి ల్యాండ్ చేసేందుకు ఏటీసీ అనుమతి కోరారు. దీంతో ఏటీసీ అధికారులు ఎంహెచ్ నూట తొంభై తొమ్మిది విమానం ఎమర్జెన్సీ ల్యాండింగ్కు అనుమతించారు. విమానంలో ఇంధనం ఎక్కువగా ఉన్నందున విమానాన్ని కొంత సమయం పాటు ఎయిర్లో ఉంచాలని పైలట్ను ఏటీసీ కోరింది. దీంతో ఎయిర్పోర్టులో ల్యాండ్ అవ్వడానికి ముందు విమానం చాలా సేపు గాలిలోనే చక్కర్లు కొట్టింది. ఈ పరిణామాలతో విమానంలోని ప్రయాణికులు తీవ్ర భయాందోళన చెందారు. మరోవైపు శంషాబాద్ ఎయిర్పోర్టు అధికారులు అగ్నిమాపక యంత్రాలతో సహా అన్ని అత్యవసర పరికరాలతో సిద్ధంగా ఉన్నారు. చివరకు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఇంధన స్థాయి తగ్గిన తర్వాత విమానం శంషాబాద్ విమానాశ్రయంలో అత్యవసరంగా ల్యాండింగ్ చేయబడింది. విమానం శంషాబాద్ ఎయిర్పోర్టులో సేఫ్ ల్యాండింగ్ కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే విమానంలో ప్రయాణిస్తున్న వారిలో ఒకరు చిత్రీకరించినట్టుగా చెబుతున్న వీడియోలో విమానం నుంచి నిప్పురవ్వలు వెలువడున్నట్టుగా కనిపిస్తుంది. ఈ వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. అయితే ఈ పరిణామాలపై మలేషియా ఎయిర్లైన్స్ నుంచి ఎలాంటి ప్రకటన వెలువడలేదు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.